హాయ్ అండి. చంద్రబాబు నాయుడు గారు అయితే సడన్‌గా అయితే బీసెంట్ రోడ్‌లో దర్శనమిచ్చారండి. దీపావళి పండుగ సందర్భంగా అక్కడ ఎవరైతే రోడ్ల పైన అయితే ఏదైతే దుకాణాలు పెట్టుకొని అమ్ముకుంటున్నారు వ్యాపారులవేత్తలతో మాట్లాడారు. అలానే జీఎస్టీ గురించి కూడా ఏదైతే రీసెంట్‌గా జీఎస్టీ తగ్గుదల ద్వారా ఎంత లాభం కలుగుతుంది వ్యాపారవేత్తల గురించి, వ్యాపారులకు ఎంత లాభం కలుగుతుంది దాని గురించి ఆయన ఒక ఎక్స్‌ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసుకొచ్చారు. అంతవరకు బాగానే ఉంది. ఆయన సడన్‌గా వెళ్ళడం మంచిది, అక్కడ వెళ్ళి వారిని కలవడం మంచిది, అంత ఓకే. కానీ పండగ టైంలో వెళ్ళడం కరెక్ట్ కాదండి. వాళ్ళ వ్యాపారాలని కొంచెం దెబ్బతీసినట్టు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ పండగ 2-3 రోజులే కదా! పండగ ముందు రోజు, పండగ రోజు, పండగ మరుసటి రోజు, ఈ 3 రోజుల పాటు అయితే దీపావళి పండగ మంచిగా చేసుకుంటూ ఉంటారు. ఆ టైంలో వ్యాపారం వాళ్ళకి మంచి జరుగుతుంటుంది కదా! బీసెంట్ రోడ్ అంటే చాలా రద్దీగా ఉంటుంది, చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది. అలాంటిది చూస్తే మీకు మొత్తం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మొత్తం ఒక్క మనిషి కూడా కనపట్లేదు మనకు. ఆడాడ కొంతమంది వాళ్ళు అంటే క్రియేట్ చేసిన మనుషులు అనుకుంటాను, లేకుంటే వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసిన మనుషులు అనుకుంటాం, వాళ్ళు దండాలు పెడుతున్నారు, అయిపోతుంది. అక్కడ ఒక్క మనకి క్రౌడే కనిపించట్లేదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, అక్కడ అసలు క్రౌడ్ రాకుండానే ముందనే బ్యారిగేట్లు పెట్టేసి మొత్తం ఆపేశారు. ఖచ్చితంగా దానివల్ల అక్కడున్న ఎవరైతే షాపులు పెట్టుకున్నారో లేకుంటే బయట తోపుడు బండ్ల పైన వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరికీ కొంచెం ఎంతో కొంత లాస్ అయినట్టండి, ఎంతో కొంత లాస్ అయినట్టే. ఇది చంద్రబాబు నాయుడు గారు కొంచెం గమనిస్తే బాగుంటుండేది. ఎందుకంటే ఆయన జీఎస్టీ గురించి తగ్గిన, మోడీ గారు తీసుకొచ్చిన జీఎస్టీ ఏదైతే తగ్గుదల ఉందో దాని గురించి చెప్పాలంటే వేరే రోజు ఒకటి చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. వేరే రోజు ఏదో ఒక రోజు, ఇప్పుడు ఎట్లా ఈ పండగ అయిపోయిన తర్వాత 2-3 రోజుల తర్వాత వెళ్ళి వాళ్ళని అడిగి ఉంటే బాగుండేది, వ్యాపారం ఎలా జరిగింది అప్పుడు అడిగి ఉంటే బాగుండేది, వ్యాపారం ఎలా జరిగింది, మంచిగా వ్యాపారం అయిందా, దీపావళి పండుగలు మంచిగానే సేల్ అయిందా, అలానే మీకు జీఎస్టీ తగ్గింది కదా, మీకు ఎలా లాభాలు మంచిగానే ఉన్నాయా అడిగి ఉంటే బాగుండేది. కాకపోతే నాకు అది కరెక్ట్ అనిపించలేదు. అదొక్కటి చూసుకుని ఉంటే బాగుండేది చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి సడన్ సర్ప్రైజులు ఇస్తూనే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. కాకపోతే నిన్న ఆయన ఏదైతే సడన్ సర్ప్రైజ్ ఇచ్చారో అది వాళ్ళ వ్యాపారాన్ని కొంచెం, అంటే వాళ్ళు ఆ రోజే కదా, పండగ రోజుల్లో కదండి కొంచెం ఎక్కువ డిమాండ్ ఉండి వాళ్ళ వస్తువులు సేల్ అయ్యేది. అలాంటిది ఆ టైంలో ఆయన వెళ్ళడం అనేది నాకు సరిగ్గా నచ్చలేదు. సరే చూద్దాం మరి నెక్స్ట్ ఏదైనా ప్లాన్ చేసేటప్పుడు ఇలాంటి పండగలు కాకుండా సండేస్ కాకుండా, ఇప్పుడు ఆయన రోజు సండే రోజు కూడా వ్యాపారం బాగా జరిగింది. వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో వెళ్తే బాగుంటుంది ఆయన. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే ఆయన సడన్గా అయితే బీసెంట్ రోడ్లో దర్శనమిచ్చారు చంద్రబాబు నాయుడు గారు అయితే. అలానే తన భార్యతో కలిసి తర్వాత ఆయన అయితే ఆ దీపాలు టపాసులు కాలుస్తుంటే అక్కడ ఇద్దరు తను కూర్చొని తను వీక్షించడం కూడా చూసాం, మంచి విషయం.